భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో గాంధీనగర్లో పాల్వంచ సర్కిల్ ఇన్స్పెక్టర్ వినయ్ కుమార్ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్లో ముప్పై రెండు వాహనాలను పరిశీలించి సరైన ధృవపత్రాలు లేనందువల్ల వాటిని సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకుని పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నామని పోలీసులు తెలియజేశారు. ఈ తనిఖీల్లో డెబ్బై రెండు మంది సివిల్ పోలీసులు, పారా మిలిటరీ దళాలు పాల్గొన్నారు.
తమ్ముడు, ఈ బండి.
కాగితాలు చూపించండి.